ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఏ దేవుడికి ఏ ప్రసాదం పెట్టాలి, ఏ పత్రాన్ని పెట్టాలి, అలాగే ఏ పువ్వుని పెడితే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఏ ప్రసాదం మనం తీసుకుంటే ఎటువంటి ఫలితం కలుగుతుంది తెలుసుకుంటున్నాం. ఈ షార్ట్ వీడియోలో ఇప్పుడు బిల్వ పత్రం గురించి తెలుసుకుందాం. అంటే మారేడు ఆకు. మనం చాలామందికి దేవుడికి సమర్పించే పదార్థానికి ఉన్న విశిష్టమైన శక్తి గురించి తెలవకపోవడం వల్ల ఫలితాన్ని పొందలేం. కాబట్టి మీకు మన శాస్త్రాల్లో ఉన్న ఈ పూర్తి వివరాలని మీకు నేను పూర్తిగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఎవరికైనా జాతక సమస్యలు ఉన్నాయా? వాటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? మీకు ఇతర సమస్యలు ఏది ఉన్నా సరే నా ద్వారా పరిష్కారం కావాలనుకుంటున్నారా? అయితే nine four four zero five nine three six five five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరిగింది, వాటికి కూడా మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అలాగే రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునే వారికి వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, అలాగే మన ఇతర ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు గ్రూప్లో జాయిన్ కావచ్చు. ఇప్పుడు మనం మారేడు ఆకు బిల్వపత్రం సమర్పించడం వల్ల కలిగే లాభం చెప్తాను. ఎవరైనా సరే మారేడు చెట్టుకి రోజు పన్నీరు వేసి, మనకి మా పూజా వస్తువుల షాపుల్లో పన్నీర్ బాటిల్స్ దొరుకుతాయి. ఒక రెండు చుక్కలు పన్నీరు వేసి ఆ చెట్టుని పెంచితే వారికి దరిద్రము, దుఃఖము, అప్పుల బాధ ఉండదు. మరొకసారి చెప్తాను, పన్నీరు చెట్టు పన్నీరు వేసి బిల్వ చెట్టు కొద్దిగా వేసి పెంచినట్లయితే దరిద్ర బాధ, దుఃఖము, అప్పుల బాధ నుండి కూడా బయటపడవచ్చు. అలాగే బిల్వపత్రం అన్ని పత్రాలలో చాలా శ్రేష్టమైంది, పవిత్రమైంది. బిల్వపత్రంతో అమ్మవారికి అష్టోత్తరం చేసిన వారికి అనుకున్న పనులు ఆటోమేటిక్ అయిపోతాయి. అలాగే శివుడికి బిల్వపత్రాలతో పూజ చేస్తే మూడు జన్మల్లో చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. ఇక్కడ బాగా గుర్తుంచుకోండి, ఇంటి దగ్గర బిల్వం చెట్టు పెంచుకోవచ్చు. చాలా వీడియోలు చెప్పాను. అలాగే నెక్స్ట్ వీడియోలో శమీపత్రం గురించి చెప్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.